మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. నమస్తే తెలంగాణ దినపత్రిక. కాంగ్రెస్ను ముస్లింలు నమ్మడం లేదు, ఇది మహారాష్ట్రలో కాంగ్రెస్ ముస్లిం నేత మాట. మేడిగడ్డను అట్లా వదిలేస్తే ఎట్లా? రేవంత్ సర్కార్కు ఘోష్ కమిషన్ చురక. బరాజ్ రక్షణకు తక్షణ చర్యలు తీసుకోండి, తక్షణం ఎన్డీఎస్కే ఎన్డీఎస్ఏకు లేఖ రాయండి, మధ్యంతర నివేదికను తెప్పించుకోండి, అన్నారం సుందిలపైన చర్యలు చేపట్టండి, సాగునీటి కార్యదర్శి సాగునీటి కార్యదర్శికి ఘోష్ ఆదేశం. మేడిగడ్డ బరాజ్కు మరింత నష్టం జరగకుండా తక్షణ చర్యలు చేపట్టాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆది నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు జస్టిస్ పినాకి చంద్రఘోష్ కూడా అదే తరహాలో నీటిపారుదల శాఖను ఆదేశించడం గమనార్హం. కాళేశ్వరం ప్రాజెక్టులో కుంగుబాటుకు గురైన మేడిగడ్డ బరాజ్ బ్లాక్ను అలా అలా వదిలేస్తే ఎలా అని జ్యుడిషియల్ విచారణ committee chairman justice Pinaki Chandra Ghose అభిప్రాయపడినట్టు విశ్వసనీయంగా తెలిపింది తెలిసింది. జూలై జూన్ నెలలోనే ప్రా ప్రాణహితకు ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో బరాజ్లో తదుపరి నష్టం జరగకుండా తక్షణ చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. ఈ మేరకు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎన్డీఎస్ఏకి లేఖ రాసి తక్షణం చేపట్టాల్సిన మరమ్మతులు చర్యలపై మధ్యంతర నివేదిక తెప్పించుకోవాలని సూచించారు. అదేవిధంగా అన్నారం సుందిల్ల బరాజులకు సంబంధించి చేపట్టాల్సిన చర్యలపై కూడా నివేదిక తెప్పించుకోవాలని సూచించినట్టు తెలిసింది. మేడిగడ్డ బరాజ్ ఏడో బ్లాక్లో మూడు పిల్లర్లు కుంగిన విషయం తెలిసిందే. దీనిపై ఎన్డీఎస్ఏ కమిటీ పలు దఫాలుగా క్షేత్రస్థాయి పరిశీలన చేసింది. ఈ కమిటీ నివేదిక సమర్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు నెలల గడువు ఇచ్చింది. అయితే జూన్ నెల జూన్లోనే వరదలు వచ్చే అవకాశం ఉండటంతో బరాజ్కు మరింత నష్టం జరగకుండా తక్షణ చర్యలు చేపట్టాలని నిపుణులు గతంలోనే సూచించారు. నీటిపారుదల శాఖ ఇంజనీర్లు సైతం తక్షణ చర్యలపై ఎన్డీఎస్ఏకు నివేదిక కూడా ఇచ్చారు. కానీ ఎన్డీఎస్ఏ నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యంతర నివేదిక అందలేదు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్డీఎస్ఏ నివేదిక వచ్చే వరకు వేచి చూద్దాం అన్నట్టుగా వ్యవహరిస్తున్నది. దీంతో మధ్యంతర నివేదిక కోసం ఎన్డీఎస్ఏపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయడం లేదనే విమర్శలు వస్తున్నాయి. రెండు మూడు ఈ విధంగా మేడిగడ్డను అట్లా వదిలేస్తే ఎట్లా అని రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ దానికి సంబంధించిన అధికారి సాగునీటి కార్యదర్శికి ఘోష్ ఆదేశించినట్లుగా ఇక్కడ సమాచారం. వెంటనే దానిపై చర్యలు తీసుకోండి, దానికి సంబంధించిన మర మరమ్మతులకు సంబంధించి ఏర్పాట్లు చేయండి అన్నట్టుగా ఇక్కడ ఆదేశించినట్టుగా సమాచారం. లోక్సభ ఎన్నికల ప్రచారంలో శనివారం నాగర్ కర్నూలులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్వహించిన రోడ్ షోకు హాజరైన జనం. ఇన్సెట్లో కేసీఆర్తో పార్టీ అభ్యర్థి ప్రవీణ్ కుమార్, పార్టీ నేత నాగం జనార్దన్ రెడ్డి. ఎందుకేయాలి బీజేపీకి ఓటు? పనికిరాని నినాదాలు ఇచ్చినందుక, ఒక్క హామీ కూడా నెరవేర్చినందుక, మనకు మెడికల్ కాలేజీ ఇవ్వనందుక, విభజన హామీలు అమలు చేయనందుక, మోటార్లకు మీటర్లు పెట్టమన్నందుక, మన కోసం తన్లాడే నేను కావాలనా, గాయి గత్తర మోడీ కావాలనా? అక్కర్రాని అక్కరకు రాని సున్నం అక్కరికి రాని సుట్టం బీజేపీతో పాయిదా లేదు. పాలమూరుకు మోడీ ఇరవై ఐదు పైసలు కూడా ఇయ్యలే. బీజేపీ కాంగ్రెస్కు ముస్లింలు బుద్ధి చెప్పాలే. ఆ రెండు పార్టీలకు కర్రు కాల్చి వాత పెట్టే సమయం వచ్చింది. రైతు బంధు రేవంత్ అబ్బ జాగీరా, ఐదు ఎకరాలకే ఇస్తావా? నాగర్ కర్నూలు బస్సు యాత్రలో కేసీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వల్లే తెలంగాణ గురుకులాలకు ఖ్యాతి వచ్చిందని ప్రశంసలు. రాష్ట్రంలో చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. నేను గంట కిందట శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు రెండు సార్లు కరెంటు పోయింది. ప్రతిరోజు సీఎం, డిప్యూటీ సీఎం కరెంటు పోవటం లేదని ఊర ఊతరగొడుతున్నారు. కాంగ్రెస్ పాలన వైఫల్యానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏముంటుంది? కేసీఆర్ ట్వీట్ కేసీఆర్ ట్వీట్. ఇక్కడ ఎందుకెయ్యాలి బీజేపీకి ఓటు? రాష్ట్రం దేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రా తెలంగాణ రాష్ట్రానికి ఒక్క పైసా కూడా అభివృద్ధి పరంగా ఇవ్వలేదు. ఇక్కడ ఎందుకు బీజేపీకి ఓటేయాలి అన్నట్టుగా వివిధ కేసీఆర్ ఈ విధంగా బీజేపీకి ఎందుకు ఓటేయాలన్నట్టుగా ఇక్కడ వివిధ ప్రశ్నల రూపంలో ఆయన మాట్లాడడం జరిగింది. పనికిరాని నినాదాలు ఇచ్చినందుక, ఒక్క హామీ కూడా నెరవేర్చినందుక, మెడికల్ కాలేజీ ఇవ్వనందుక, విభజన హామీలు అమలు చేయనందుక, మోటార్లకు మీటర్లు పెట్టమన్నందుక, ఈ ఈ విధంగా వీటికి బీజేపీకి ఓట్లు వేయాలన్నా, నేను కష్టపడి పనిచేస్తున్నా, నాకు నన్ను నమ్మకుండా బీజేపీకి ఓట్లు వేస్తారన్న అన్నట్టుగా ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడడం జరిగింది. బీజేపీకి ఓటు వేయకండి, నేను కష్టపడి పనిచేస్తున్నా, నన్ను నమ్మి ఓటేయండి అన్నట్టుగా కేసీఆర్ ఈ విధంగా ప్రజలను ప్రజలకు అభివాదం చేసినట్టుగా తెలియజేసినట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడారు. మరో రైతు ఆత్మహత్య, నీళ్లు లేక పంట పండక చేసిన అప్పులు తీర్చే మార్గం లేక సిద్దిపేట జిల్లాలో మరో రైతు పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసులు కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం బెజ్జంకి మండలం కల్లెపల్లి గ్రామానికి చెందిన రైతు కుప్పు కోరుకుప్పుల సత్తయ్య యాభై పంతొమ్మిది గుంటల్లో వరి పంట వేయగా నీళ్లు లేక పంట ఎండిపోవడంతో ఇక్కడ అప్పుల బాధతో రైతు ఆత్మహత్య చెందినట్టుగా ఇక్కడ సమాచారం. చనిపోయింది పద్దెనిమిది మందే, రైతు బీమా అందుకున్నది అంతమందే. రేవంత్. మళ్లీ జిల్లాల పునర్విభజనకు జ్యుడిషియల్ కమిషన్. రాష్ట్రంలో విద్యుత్ కొరత లేదు, మీడియాతో సీఎం రేవంత్. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది మంది రైతులు మాత్రమే చనిపోయారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రైతు రైతు బీమాకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాల ప్రకారం ఈ లెక్క తేలిందని చెప్పారు. శనివారం ఆయన హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ చనిపోయిన రైతులకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన నివేదిక తప్పంటూ ఇక్కడ చనిపోయింది పద్దెనిమిది మంది రైతులే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నట్టుగా ఇక్కడ రైతు రైతు బీమా పద్దెనిమిది మందికే అప్లై చేసుకున్నట్టుగా ఇక్కడ సమాచారం ఉందన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి తెలియజేశారు. మా ఇంట్లో బోరు కూడా ఎండిపోయింది అని ఇక్కడ రేవంత్ రెడ్డి తెలియజేస్తున్నారు. ఆదాయం పెంచుకొని రుణమాఫీ చేస్తాం, ఆదాయం పెంచుకొని రుణమాఫీ చేస్తాం, మొత్తం దోపిడీ చేయకుండా ఉంటే రుణమాఫీ సాధ్యమే. పన్నులు పెంచుకోవడం, దుబారా తగ్గించడం అవసరం. జూబ్లీహిల్స్ పెద్దమ్మ సాక్షిగా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ సీఎం.
మొత్తం దోపిడీ చేయకుండా ఉంటే రుణమాఫీ సాధ్యమే. అంటే దోపిడీ ఒక సంవత్సరం చేయకుండా అన్న మాటకు ఒక సంవత్సరం ఎలాంటి దోపిడీ చేయకుండా ఉంటే కడుపు కొట్టుకొని పనిచేస్తే రుణమాఫీ ఈజీగా క్లియర్ చేయొచ్చు అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాన్ని ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక చూపిస్తుంది. పన్నులు పెంచుకోవడం, దుబారా తగ్గించడం అవసరం. జూ జూబ్లీహిల్స్ పెద్దమ్మ సాక్షిగా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ సీఎం. ఇప్పుడు ఎలక్షన్ పెట్టి ఇప్పుడు ఎలక్షన్ పెట్టుర్రి, మళ్ళీ కేసీఆరే వస్తాడు. మీరు అనవసరంగా ఐదేండ్ల టైం పెట్టిండ్రు. మిషన్ల గురించి తెలియక మోసపోయినాం. నాకు మీ కరపత్రం ఎందుకు సారు? మీ ఇంట్లోనే కేసీఆర్ ఫోటో ఉన్నది, మా ఇంట్లోనే కేసీఆర్ ఫోటో ఉన్నది. ఇది ఐలవ్వ మాట. ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వేల్ మార్కెట్ యార్డులో శనివారం ఐలవ్వతో మాట్లాడుతున్న మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి. సర్కారును కూల్చేందుకు కోమటిరెడ్డి కుట్ర, ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలతో వస్తా కేసీఆర్తో మాట్లాడమన్నా ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలతో వస్తా కేసీఆర్తో మాట్లాడమన్నాడు. ప్రజల్లో నమ్మకం లేని వ్యక్తి, ఆయన మాటలు ఎవరు నమ్ముతారు? అందుకే ఈ విషయం కేసీఆర్కు కేటీఆర్కు చెప్పలేదు. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన ఆరోపణలు. బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్లో తెలంగాణ తల్లికి పూలమాల వేస్తున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు మహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి తదితరులు. కాంగ్రెస్ ఖతమైనట్టే ఆగస్టు పదిహేనున మోసం పార్ట్ టూ. రేవంత్ రెడ్డి ఉద్దర కథలు ప్రజలు నమ్మరు. ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ సహకారం, కమలం పార్టీకి రెండు వందల ఇరవై సీట్లు దాదాపు. కేసీఆర్ను ప్రజలు తలుచుకొని కేసీఆర్ను ప్రజలు తలుచుకోని రోజు లేదు. చిట్చాట్లో కేటీఆర్. ఇక్కడ ఆగస్టు పదిహేను మోసం పార్ట్ టూ మోసం అన్నట్టుగా ఆగస్టు పదిహేను అనేది రేవంత్ రెడ్డి చెప్పేది, అది మోసంతో మోసంలో నెంబర్ టూ అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ మాట్లాడారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఉద్దర రేవంత్ రెడ్డి ఉద్దర కథలు ప్రజలు నమ్మరన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ మరో విషయం తెలియజేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ సహకారం, కమలం పార్టీకి రెండు వందల ఇరవై సీట్లు. కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేస్తున్నాయి, ఎన్నికలు సహకరించుకుంటున్నాయి అన్నట్టుగా కాంగ్రెస్ బీజేపీని ఉద్దేశించి కేటీఆర్ మాట్లాడుతున్నారు. రెండు వందల ఇరవై సీట్లు బీజేపీకి దాటవు, కేసీఆర్ను ప్రజలు తలుచుకోని రోజు లేదు అని ఇక్కడ చిట్చాట్లో కేటీఆర్ మాట్లాడడం జరిగింది. ఇక్కడ తెలియజేశారు. ఈ విధంగా జిఆర్టీ జ్యువెలర్స్ అక్షయ తృతీయ వేడుకలు. ఈ అక్షయ తృతీయకు శుభప్రదమైనవి ధరించండి. మీ ఆభరణాలను ఫ్రీ బుక్ చేసి బంగారు ధరల హెచ్చుతగ్గుల నుండి సురక్షితంగా ఉండండి. అక్షయ తృతీయ నాడు పది మే ధర తగ్గితే ఆ తేడా ధర మీకు రీఫండ్ చేయబడుతుంది. G R T jeweller advertisement, six layer gold water Suki water tank advertisement. Chicken ధరలు విత్ స్కిన్ తోటి రెండు వందల పదహారు కేజీ, స్కిన్లెస్ రెండు వందల నలభై ఆరు రూపాయలు K G, twelve eggs fifty rupees. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.